ఉదయ్ భూమిని షాపింగ్కి తీసుకువెళ్తూ ఉండడంతో గగన్ చాలా బాధపడుతూ ఉంటాడు. కార్ని చాలా స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళి శరత్ చంద్ర ఇంటి ముందు బ్రేక్ వేసి, మీరు దిగాల్సిన ఇల్లు వచ్చింది, దిగండి అని చెప్పి అంటూ ఉంటే, thanks bro, చాలా పెద్ద సాయం చేశారు, thank you very much bro అంటూ ఉదయ్ గగన్కి thanks చెప్పి శరత్ చంద్ర ఇంట్లోకి వస్తూ ఉంటాడు. గగన్ చాలా బాధగా అక్కడి నుండి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇక ఆఫీస్కి వెళ్ళిన తర్వాత కూడా భూమి గురించి ఆలోచిస్తూ, నేను ఆ భూమిని ఎంతలా ప్రేమించానో తను మాత్రం నన్ను ప్రేమించినట్టుగా నటించి మోసం చేసింది. ఇప్పుడు నాకంటే డబ్బున్నవాడు దొరికేసరికి వాడిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది అని చెప్పి గగన్ చాలా బాధపడిపోతూ ఉంటాడు. మరోపక్క ఉదయ్ ఇంట్లోకి రావడంతో శరత్చంద్ర రాల్లుడు అని చెప్పి ఉదయ్ని ప్రేమగా పిలుస్తూ తనని హగ్ కూడా చేసుకోవడంతో అప్పుడు భూమి ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉండిపోతుంది. అల్లుడు అదిగో భూమి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, హాయ్ భూమి, నిన్న పెళ్లి చూపుల్లో నిన్ను కలవలేకపోయాను, ఫోటోలో కంటే డైరెక్ట్గా నువ్వు చాలా బాగున్నావు అని చెప్పి ఉదయ్ భూమికి చెబుతూ ఉంటాడు. ఆ తర్వాత శరత్చంద్ర టీ కాఫీ ఏమైనా తీసుకుంటావా ఉదయ్ అని చెప్పి అంటూ ఉంటే, ఇప్పుడు ఏం వద్దంకుల్, భూమిని షాపింగ్కి తీసుకువెళ్ళాలని అనుకుంటున్నాను, విత్ your permission భూమిని షాపింగ్కి తీసుకువెళ్ళొచ్చా అని చెప్పి ఉదయ్ అడుగుతూ ఉంటే అప్పుడు శరత్చంద్ర తీసుకెళ్ళొచ్చు ఉదయ్, ఎలాగో ఒక నాలుగు రోజుల్లో మీ ఇద్దరికి పెళ్లి జరగబోతుంది కాబట్టి మీరిద్దరూ బయటకు వెళ్తేనే కదా ఒకరినొకరు అర్థం చేసుకుంటారని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. Thank you uncle, shopping అయిపోయిన తర్వాత అట్నుండటే భూమిని లంచ్కి కూడా తీసుకువెళ్తాను, ఆ తర్వాత ఇంటి దగ్గర నేనే డ్రాప్ చేస్తానని చెప్పి ఉదయ్ చెప్పడంతో, నీ ఇష్టం బాబు, తనిప్పుడు నీ కాబోయే భార్య, నీ కాబోయే భార్యను నీకు నచ్చిన చోటుకి తీసుకువెళ్ళు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో భూమి నాన్న అని చెప్పి శరత్చంద్ర వైపు చూస్తూ ఉంటే, అమ్మ భూమి, ఉదయ్ ఎంతో ఆశగా నిన్ను బయటకు తీసుకువెళ్ళాలని అనుకుంటున్నాడు, ఇప్పుడు తనతో నువ్వు టైం స్పెండ్ చేస్తేనే కదా రేపు పెళ్లి తర్వాత మీరిద్దరూ సంతోషంగా ఉంటారు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో భూమి ఏమీ మాట్లాడలేక ఉదయ్తో పాటు బయటకు వెళ్తూ ఉంటుంది. ఉదయ్ క్యాబ్ బుక్ చేస్తూ ఉంటే, క్యాబ్ ఎందుకు అల్లుడో, నా కారు ఉంది కదా, ఇదిగో హ్యాపీగా ఆ అమ్మాయి నువ్వు సాయంత్రం వరకు బయటకు వెళ్ళిరండి అని చెప్పి శరత్చంద్ర తన కార్ కీస్ని ఉదయ్ చేతిలో పెడతాడు. ఉదయ్ భూమిని కార్లో బయటకు తీసుకుని వెళ్తూ ఉంటే అప్పుడు భూమి ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతుంది. భూమి గారు, మీకు డ్యాన్స్ అంటే చాలా ఇష్టం కదా, నేను కూడా మీ డాన్స్కి చాలా పెద్ద ఫ్యాన్ని. మొన్న మీరు ఫైనల్స్లో చాలా బాగా డాన్స్ చేశారు. అలాగే మీరు డాన్స్ అకాడమీ కూడా పెట్టాలనుకుంటున్నట్టు నేను విన్నాను. నా తరపు నుండి మీకు ఎటువంటి సపోర్ట్ కావాలన్నా కూడా చేస్తాను అని చెప్పి ఉదయ్ అంటూ ఉంటాడు. దాంతో భూమి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోవడంతో భూమి గారు, ఇందాకటి నుండి నేనే మాట్లాడుతున్నాను, మీరేంటి ఏం మాట్లాడకుండా అలా సైలెంట్గా ఉన్నారు? మామూలుగానే మీరు తక్కువ మాట్లాడతారు అనుకుంటా అని చెప్పి ఉదయ్ అంటూ ఉంటే అప్పుడు భూమి, అవునండి నేను మామూలుగానే తక్కువగా మాట్లాడతాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ తర్వాత ఉదయ్ భూమితో, భూమి సరదాగా అలా రెస్టారెంట్కి వెళ్ళి కాఫీ తాగుతూ మాట్లాడుకుందామా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు భూమి ఇప్పుడు ఏం వద్దండి అని చెప్పి అంటూ ఉంటుంది. అదేంటి భూమి అలా అంటున్నావు, నువ్వు మొహమాట పడుతున్నట్టున్నావు, రా కాఫీ తాగి వెళ్దామని చెప్పి ఒక రెస్టారెంట్కి భూమిని తీసుకుని వెళ్తాడు. కాఫీ ఆర్డర్ చేసిన తర్వాత ఉదయ్ భూమి వైపు చూస్తూ, భూమి గారు మీరు ఎందుకు అలా ఉంటున్నారో నేను గెస్ చేయగలను. గతంలో మీరు ఒక అతన్ని ప్రేమించారు కదా, అతని గురించి ఆలోచిస్తున్నారనుకుంటా. అయినా ఎందుకండి మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన అతని గురించి ఇంకా ఆలోచిస్తున్నారు? అంకుల్ నాకు జరిగింది మొత్తం కూడా చెప్పారు. అటువంటి వాళ్ళ గురించి మీరు ఆలోచించడం కూడా అనవసరమే. ఇంకా చెప్పాలంటే మీ అదృష్టం బాగుండబట్టే అటువంటి ఫ్రాడ్ గాడి నుండి మీరు బయటపడ్డారు. లేకపోతే వాడి చేతిలో మీ జీవితం నాశనం అయిపోయేది అని చెప్పి ఉదయ్ భూమికి చెప్తూ ఉంటే అప్పుడు భూమి గగన్ని ఉదయ్ తిట్టాడన్న కోపంతో ఒక్కసారిగా లేచి నిలబడి ఉదయ్ మీద విరుచుకుపడుతూ, అసలు మా బావ గురించి మీకేం తెలుసని అలా మాట్లాడుతున్నారు? మా బావ ఫ్రాడ్ కాదు, దేవుడు. ఏవో కొన్ని డిస్టర్బెన్సెస్ వల్ల మా పెళ్ళి ఆగిపోయింది, కానీ మా బావ నన్ను మోసం చేయడం వల్ల ఈ పెళ్ళి ఆగిపోలేదు. ఇప్పటికీ నేను మా బావని ఇంకా ప్రేమిస్తూనే ఉన్నాను. ఎప్పటికీ మా బావని ప్రేమిస్తూనే ఉంటాను. ఈ పెళ్ళికి నేను ఒప్పుకుంది మీరు నచ్చి కాదు, కేవలం మా నాన్న మీదున్న గౌరవంతో. మా నాన్నకి ఇచ్చిన మాట కోసమే నేను మనసులో మా బావని పెట్టుకొని ఈ పెళ్ళికి ఒప్పుకోవాల్సి వచ్చింది. మాది ఎంతో పవిత్రమైన ప్రేమ. నా మనసులో ఎప్పటికీ మా బావే ఉంటాడు. మా బావ మనసులో కూడా నేనే ఉంటాను. నా గురించి మొత్తం తెలుసుకున్నానని అంటున్నారు కదా, నా వాళ్ళను వెతుక్కుంటూ నేను ఈ సిటీలో అడుగు పెట్టినప్పుడు, నేను ఒక అనాథగా ఉన్నప్పుడు నన్ను చేరదీసింది మా బావని. మా బావ ఇంట్లో నేను కొద్ది రోజులు ఉన్నానన్న విషయం మీకు తెలీదా అని చెప్పి భూమి ఉదయ్ని ప్రశ్నిస్తూ ఉంటుంది. మరి అటువంటప్పుడు మా బావ ఫ్రాడ్ ఎలా అవుతాడో? ముక్కు మొహం తెలియని నన్నే చేరదీసి అంత బాగా చూసుకున్నాడంటే ఒకవేళ ఆయన నా మెడలో తాళి కట్టి ఉండుంటే ఇంకెంత బాగా చూసుకునేవారో మీరే అర్థం చేసుకోండి అని చెప్పి ఇంకొకసారి ఎప్పుడు కూడా మీరు మా బావ గురించి ఇలా మాట్లాడితే నేను ఊరుకోను అని చెప్పి భూమి ఎంతో బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక భూమి చేసిన పనికి ఉదయ్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. తను మనసులో తన బావని పెట్టుకొని నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోవడం ఏంటి, ఇప్పుడు నేను ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి ఉదయ్ ఆలోచిస్తూ ఉంటాడు. మరోపక్క అపూర్వ గోరింటాకు సుజాతతో, నేను ఏ పని చేసినా కూడా ఆ బొమ్మ గురించే టెన్షన్ పడాల్సి వస్తుంది. ఆ గగన్ గడి ఇంట్లోనే ఆ బొమ్మ ఉండిపోయి ఉంటుంది. ఎలాగైనా సరే నువ్వే వాడి ఇంటికి వెళ్ళి ఆ బొమ్మను తీసుకుని రావాలి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గోరింటాకు సుజాత సరేనని చెప్పి చెవిలో బ్లూటూత్ పెట్టుకొని గగన్ ఇంటికి వస్తుంది. అప్పుడు గగన్ ఇంట్లో శారద మాత్రమే ఉంటుంది. గోరింటాకు సుజాతను చూడగానే శారద, మీరేంటి మా ఇంటికి వచ్చారు, దయచేసి వెళ్ళిపోండి, మా అబ్బాయి వచ్చే టైం అయింది అని అంటూ ఉంటే అప్పుడు అపూర్వ ఫోన్లో గోరింటాకు సుజాతతో, పిన్ని ఏదో ఒకటి మేనేజ్ చేయి, నువ్వు మాత్రం వట్టి చేతులతో ఇంటికి రావడానికి వీల్లేదు, ఆ బొమ్మ తీసుకుని రావాలి అని చెప్పి అంటూ ఉంటే, అమ్మాయి నేను విభూతి తీసుకొచ్చాను అమ్మాయి, ఈ విభూతిని ఇల్లంతా కూడా చల్లుకుంటే మంచి జరుగుతుందట, ఒక స్వామీజీ ఇచ్చారు, అందుకే మీ కుటుంబానికి ఉన్న కష్టాలు కూడా తొలగిపోవాలని ఈ విభూతి తీసుకువచ్చాను అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే ఇప్పుడు అవేమీ వద్దండి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. నువ్వు అలాగే అంటావమ్మాయి, నేను చల్లుతానుండు అంటూ గోరింటాకు లోపలికి వచ్చి ఇల్లంతా కూడా చల్లుతూ, అమ్మాయి బాగా తల పగిలిపోతుంది, కాస్త కాఫీ తెచ్చిస్తావా అని చెప్పి అంటూ ఉంటే శారద కిచెన్లోకి వెళ్ళి కాఫీ చేస్తూ ఉంటుంది. గోరింటాకు సుజాత ఇల్లంతా కూడా విభూతి చల్లుతూ ఇక పైనున్న గదిలోకి వెళ్తూ బాల్కనీలో నుండి చూసేసరికి లాన్లో ఉన్న టెడ్డిబేర్ బొమ్మ కనిపిస్తుంది. అమ్మాయి ఇప్పుడే టెడ్డిబేర్ కనిపించింది అని గోరింటాకు సుజాత అపూర్వతో అనగానే అప్పుడు అపూర్వ ఎంతగానో ఆనందపడిపోతూ, త్వరగా త్వరగా పిన్ని ఆ బొమ్మ తీసుకుని ఇంటికి వచ్చేసే, ఎవరికి ఏ డౌట్ రాకూడదు అని అంటూ ఉంటే గోరింటాకు సుజాత పరుగు పరుగున ఆ బొమ్మ తీసుకుని ఇంట్లో నుండి బయటకు వస్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే గగన్ ఆఫీస్ నుండి ఇంటికి తిరిగి వస్తాడు. కార్ దిగుతున్న గగన్ని చూడగానే గోరింటాకు కంగారు పడిపోతూ, అమ్మాయి నీ మొగుడొచ్చాడు అని అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు పిన్ని, బావ అక్కడికి ఎందుకు వస్తాడు అని అంటూ ఉంటుంది. నీ మొగుడంటే అల్లుడు గారు కాదు, నీ కూతురి బావ ఆ గగన్ గాడు వచ్చాడు అని చెప్పి గోరింటాకు అనగానే అపూర్వ టెన్షన్ పడుతూ ఏదో ఒక విధంగా వాడిని మేనేజ్ చేసి ఆ బొమ్మ తీసుకురా పిన్ని, వాడికి ఏమాత్రం డౌట్ వచ్చినా ఈరోజు నా గురించి నిజం బయటపడిపోతుంది అని అపూర్వ అంటూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ గోరింటాకు సుజాత వైపు చూస్తూ ఉంటే సుజాత బొమ్మని వెనక్కి దాచిపెట్టేస్తుంది. ఏంటి గోరింటాకు, మా ఇంటి మీద పడ్డావేంటి, ఏం వార్త మోసుకొచ్చావేంటి అని చెప్పి అంటూ ఉంటే, ఏం లేదు గగన్ బాబు, మిమ్మల్ని చూడాలనిపించింది అందుకే చూడటానికి వచ్చాను అని గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. అవును, చేతులకు ఏమైంది, రెండు చేతులు వెనక్కి పెట్టుకుని ఏం దాస్తున్నావని చెప్పి అంటూ ఉంటే, ఏమీ లేదులే బాబు అని చెప్పి గోరింటాకు సుజాత నేను వెళ్తున్నాను, అక్కడ అపూర్వ నా కోసం ఎదురు చూస్తూ ఉండుంటుంది అని చెప్పి వెళ్ళబోతూ ఉంటే, ఒక్క నిమిషం ఆగండి, మీ చేతిలో ఏముందో చూపించు అని చెప్పి గగన్ అడగడంతో అప్పుడు తన చేతిలో ఉన్న టెడ్డీ బేర్ని గోరింటాకు సుజాత చూపిస్తూ ఉంటుంది. ఏంటి మా ఇంట్లో నుండి టెడ్డీ బేర్ తీసుకువెళ్తున్నారు అని అడుగుతూ ఉంటే, ఏం లేదు బాబు, ఈ టెడ్డీ బేర్ చూడగానే నాకు తెగ నచ్చేసింది, ఎప్పటి నుండో ఇటువంటి టెడ్డీ బేర్ ఒకటి కొనుక్కోవాలని కోరిక, అందుకే ఇది హగ్ చేసుకుని పడుకోవడానికి బాగుంటుందని చెప్పి తీసుకువెళ్తున్నాను అని గోరింటాకు అనగానే, అసలు ఈ వయసులో ఇటువంటి కోరికలేంటి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఏం చేయమంటావు బాబు, పెళ్లి కోసం ఎదురు చూసి ఎదురు చూసి కళ్ళు కాయలు కాచి ఇలా పెళ్లి కాకుండానే ఒంటరిగా మిగిలిపోయాను. కనీసం ఈ టెడ్డీ బేర్తో అయినా నా సరదా తీర్చుకుందామని తీసుకువెళ్తున్నాను అని చెప్పి అంటూ ఉంటే, నీ మాటలేదో తేడాగా అనిపిస్తుంది, అది చాలా పాత టెడ్డీ బేర్ బొమ్మ, నీకు అటువంటి బొమ్మ కావాలంటే షాప్లో కొనుక్కోవచ్చు, లేదంటే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు, అంతేకాని ఇలా స్పెషల్గా మా ఇంట్లో ఉన్న టెడ్డీ బేర్ తీసుకువెళ్తున్నావంటే ఖచ్చితంగా ఏదో ఉంది అని గగన్ అనుమానిస్తూ ఉంటాడు. లేదు బాబు, ఏముంటుంది, ఏమీ లేదు, కావాలంటే ఈ బొమ్మని నువ్వే ఉంచుకో, నేను వెళ్తున్నాను అని గోరింటాకు అక్కడి నుండి వచ్చేస్తూ ఉంటుంది. పిన్ని ఏం చేస్తున్నావు, ఏదో ఒకటి చెప్పి బొమ్మ తీసుకురమ్మని చెప్పాను కదా అని అపూర్వ అంటూ ఉంటే, నేను ఇంకా ఎక్కువ నటిస్తే వాడికి డౌట్ వచ్చేస్తుంది అమ్మాయి, అందుకే ఎందుకైనా మంచిదని ఎస్కేప్ అయ్యి వచ్చేసాను అని గోరింటాకు సుజాత అక్కడి నుండి వచ్చేస్తూ ఉంటే అప్పుడు గగన్ ఆ టెడ్డీ బేర్ని లోపలికి తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఈ టెడ్డీ బేర్ కోసం ఆ గోరింటాకు వచ్చిందంటే ఖచ్చితంగా ఇందులో ఏదో సీక్రెట్ ఉండే ఉంటుంది అని చెప్పి గగన్ గదిలోకి వెళ్ళిన తర్వాత ఆ టెడ్డీ బేర్ని ఓపెన్ చేసి చూసేసరికి అందులో కెమెరా ఉంటుంది. ఆ కెమెరాలో శోభాచంద్రను అపూర్వ చంపిన వీడియో ఉండడంతో ఆ వీడియో చూసిన గగన్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.